గారు, కొడపాటి కమలమ్మ గారు, బేతాళం ఇస్మాయిల్ గారు, పుచ్చకాయల జాన్ పీటర్ గారు, పొడపాటి అనిల్, ప్రమీల, ఆయం, స్వాని, కొడపాటి ఎడ్వర్డ్ థామస్ గారు, బొంద అజయ్ కుమార్, ఎస్తేర్ రాణి, సుభాష్, మనోజ్, పాలపర్తి సన్నీ గారి కుటుంబం, గోడి మేరీ మోసెస్ గారు కుటుంబం, పిడకాల నేతేని గారు, పిడకాల శాంతమ్మ గారు. ఈ నూతన సంవత్సరంలో మొదటి ఆదివారం దినాన్న దేవుని సముఖంలోనికి రావటమే కాకుండా దేవుని సన్నిధిలో కానుకలు అర్పించినటువంటి, కృతజ్ఞత కానుకలు సమర్పించినటువంటి, మొక్కుబడి కానుకలు సమర్పించిన బిడ్డలందరి కోసం, నిలబడిన వాళ్ళందరి కోసం ప్రార్థన చేయబోతున్నాను. ప్రార్థనతో మీరు కూడా ఏకీభవించండి, తల వంచండి. ప్రార్థనగానే నాతో ఏకీభిస్తే మీరు చేసినట్టు ఆమేనని చెప్తే అందరూ చేసినట్టు లెక్క అది. ఇంకా తల వంచండి, లాస్ట్లో ఆమేనని చెప్పండి. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, జీవాధిపతి, నీకు వందనాలు. పేర్లు ప్రస్తావించబడిన, పేర్లు పలుకుబడిన ఈ కుటుంబాలు వారు నీ సన్నిధికి కానుకలు తీసుకొచ్చారు ప్రభువా. ఈ బిడ్డలు నీ సన్నిధికి హృదయపూర్వకమైన కానుకలు తీసుకుని వచ్చి నీ సన్నిధిలో నిలువబడిన వీరిని, వీరి కుటుంబాలను, వీరి బిడ్డలను, వీరి బిడ్డల బిడ్డలను, వీరి కలిగి ఉన్న సమస్తమును దీవించి ఆశీర్వదించి కంచి వేసి కాపాడమని సన్ని విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. ఈ నిలబడిన బిడ్డలకు కావలసిన ఆరోగ్యము దయచేయండి ప్రభువా. కష్టార్జితాల్ని ఆశీర్వదించండి, పనిలో తోడుగా ఉండండి. నిండు మనసుతో హృదయపూర్వకంగా నిన్ను సేవించే బిడ్డలుగా ఈ కుటుంబ బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి ప్రభువా. కలిమిలోను లేమిలోను మోకరించి ప్రార్థించి ప్రణమిల్లి స్తుతి చెల్లించి దీవించబడడానికి ఈ కుటుంబాలకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మంచి అవకాశాన్ని, తరుణాన్ని మీరు ఇచ్చారు. పిల్లలు నిలబడి ఉన్నారు. ఆ పిల్లలకు జ్ఞాన హృదయాలు దయచేయండి. తెలివితోనూ జ్ఞానముతోనూ ప్రజ్ఞతోనూ వివేకముతోనూ వారి మీద నీ ప్రభావము కలిగిన జ్ఞానయుక్తమైన ఆత్మను కుమ్మరించు ప్రభువా. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, తెలివియు వివేచనయు పుట్టించు ఆత్మ వారి మీద నిలుచునని యెషయా గ్రంథము ద్వారా మీరు మాట్లాడారు తండ్రి. వీరి మీదను వీరి బిడ్డల మీదను నీ ఆత్మను ఉంచండి ప్రభువా.
నీ ఆత్మ వెలుగులో, ఆత్మ ప్రత్యక్షతలో, ఆత్మ నడిపింపులో వీరిని, వీరి కుటుంబాలను దీవించండి. ఇక్కడ నిలబడి వృద్ధులు ఉన్నారు, వృద్ధాత్మల బలమును శక్తిని దయచేయండి ప్రభువా. ఎలిజబెత్ జక్రాయిలకి ఇచ్చిన కృప దయచేయండి ప్రభువా. వృద్ధులకు యవనస్తులైన బిడ్డలు ఉన్నారు, యోసేపు మరియాల వలె వారి జీవితాల్లో గొప్ప కృప దయచేయండి. వారి బిడ్డలు ఉన్నారు, వారిని ప్రభువా.